హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరొక శుభవార్త అయితే కనుక కేంద్రం నుండి రావడం జరిగింది. సెప్టెంబర్ 1 నుండి వీటి ధరలన్నీ కూడా భారీగా తగ్గించబోతున్నారు. ఇవే ఏ ధరలు తగ్గబోతున్నాయి ఏంటి అనేది అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. జీఎస్టీలో భారీ మార్పులు చేసేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్లో కేంద్రం కీలకమైన సవరణలు చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న 12% అలాగే 28% స్లాబ్ల జీఎస్టీలకు స్వస్తి పలికి వాటి స్థానంలో ఇప్పుడు 5%, 18% స్లాబులను తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తోంది. కొత్త జీఎస్టీ స్లాబులను దీపావళిలోపు అమల్లోకి తీసుకురావాలన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఈ స్లాబులు కనుక అమల్లోకి వస్తే అనేక నిత్యావసర వస్తువులు, హోమ్ అప్లయన్సెస్, దుస్తులు, చెప్పుల ధరలన్నీ కూడా తగ్గనున్నాయి. ఏమేమి ధరలు తగ్గిపోతే ఒకసారి తెలుసుకుందాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. తగ్గనున్న వస్తువుల ధరల్లో ఏసీలు, టీవీలు, రెఫ్రిజిరేటర్లు అంటే ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు, అలాగే డిష్ వాషర్లు, కార్లు, motor cycle seats, cycles, agriculture ఫీల్డ్కు వాడే వాహనాలకు రబ్బర్ వాడే అటువంటి వాటి కూడా రబ్బర్ టైర్లు, అలాగే ప్లాస్టర్స్, సిమెంట్ రేటు కూడా తగ్గుతుంది అంటున్నారు. రెడీ మిక్స్ అయినటువంటి కాంక్రీట్, ఆ రెడీ మిక్స్ కాంక్రీట్లు, అలాగే అల్యూమినియం వస్తువులు, స్టీల్తో తయారు చేసిన వంట పాత్రలు, నాన్ కిరోసిన్ స్టవ్వులు, ట్యాంపర్డ్ గ్లాసులు, అల్యూమినియం ఫాయిల్స్, రేజర్లు, ప్రింటర్లు, మానిక్యూర్ పెడిక్యూర్ కిట్లు, వీటన్నిటి ధరలు కూడా తగ్గనున్నాయి. అంతేకాదు వీటితో పాటుగా టూత్పేస్టు, టూత్ పౌడర్లు, హెయిర్ ఆయిల్స్, సబ్బులు, గొడుగులు, కుట్టు మిషన్లు, processed food, condensed milk, cold vegetables, pressure కుక్కర్లు, వాటర్ ఫిల్టర్స్, నాన్ ఎలక్ట్రానిక్ ప్యూరిఫైర్లు, ఎలక్ట్రానిక్స్ ఐరన్స్ అంటే ఎలక్ట్రానిక్ ఐరన్స్, ఇస్త్రీపెట్లు, అలాగే కంప్యూటర్లు, గీజర్లు, నాన్ కమర్షియల్ వాక్యూమ్ క్లీనర్లు, రెడీమేడ్ డ్రెస్సులు, 500 నుంచి 1000 రూపాయల లోపు చెప్పుల ధరలు కూడా తగ్గనున్నాయి. ఇక అనేక రకాల వ్యాక్సిన్లు, హెచ్ఐవి వ్యాక్సిన్లు, హెపటైటిస్ వ్యాక్సిన్లు, అలాగే టీబీ డయాగ్నోస్టిక్ కిట్లు, ఆయుర్వేద మందులు ధరలు కూడా తగ్గే ఛాన్స్ ఉన్నట్లు చెప్తున్నారు. ఇవన్నీ కూడా దీపావళి నుంచి అమల్లోకి తీసుకురావాలని కేంద్రం అయితే ప్రయత్నిస్తుంది. దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. అలా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.